Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కాంగ్రెస్ నాయకులు వెల్లుల్లా సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ కృషితో ఎల్లారెడ్డి నియోజకవర్గానికి రెండు వందల కోట్ల నిధులతో యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ ఎల్లారెడ్డి నియోజకవర్గానికి వచ్చేలా కృషి చేసిన ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్ రావు కృతజ్ఞతలతో అని సంతోష్ కుమార్ తెలియజేయడం. అంతేకాకుండా ఎల్లారెడ్డి నియోజకవర్గానికి రావడం శుభ పరిణామమని సంతోష్ కుమార్ తెలియజేయడం జరిగింది.
గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యంగ్ ఇండియా స్కూల్ అని చెప్పేసి రెండు వందల కోట్ల రూపాయలను ఈరోజు మంజూరు చేయడం జరిగింది. దీనికి నిరంతరం అహర్నిశలు పనిచేసిన ఎమ్మెల్యే మదన్ మోహన్ పనితీరుకి ఇది నిదర్శనం. ఇది ఒక చిన్న పని, సార్ ఎంతో కృషి చేస్తున్నాడు ఎల్లారెడ్డి అభివృద్ధి గురించి. ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయల యంగ్ ఇండియన్ ఇంటర్నేషనల్ స్కూల్ రావడం అనేది చాలా అభినందనీయం. ఎమ్మెల్యే గారికి ఎల్లారెడ్డి ప్రజల తరఫున, కాంగ్రెస్ కార్యకర్తల తరఫున, కాంగ్రెస్ నాయకుల తరఫున, అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.